నంద్యాల జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థల్లో గురువారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి జెండావిష్కరణ చేసి జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. సాయుధ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగ సంస్థలలో మరియు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుంచే జెండా పండుగ కోలాహలం నెలకొంది. జెండా పండుగ సందర్భంగా పలు పాఠశాలల వద్ద విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అబ్బురపరిచాయి. వివిధ క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల వద్ద జెండా పండుగ నిర్వహించారు. నంద్యాల టీడీపీ పార్టీ కార్యాలయం నందు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ జెండావిష్కరణ నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఎందరో అమరవీరుల యోధుల త్యాగఫలమే ఈనాడు స్వేచ్ఛా స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నట్లు పేర్కొన్నారు. పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకేనా? నువ్వు ఇటు కొంచెం వస్తే ఒక ఫోటో తీసుకుంటా వెనక్కి రా.
నంద్యాల హెచ్డిఎఫ్సి బ్యాంకు పరివర్తన్ వారోత్సవాల్లో భాగంగా మరియు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. స్థానిక రాస్ థియేటర్ ఆవరణలో ఫిరోజ్ యువసేన ఆధ్వర్యంలో పలువురు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. నంద్యాల యోగా చైతన్య కేంద్రం నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. యోగా గురువు దామోదర్ రెడ్డి జెండావిష్కరణ చేశారు. యోగాచార్యులు రాపర్తి రామారావు చిత్రపటానికి జాతీయ రంగు పూలమాల వేసి జాతీయ గీతాన్ని ఆలపించారు.
నంద్యాల వికలాంగుల కార్యాలయం నందు వికలాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జాతీయ జెండాను ఆవిష్కరించి స్వీట్లు పంచుకున్నారు. నంద్యాల క్రాంతినగర్లోని జీవనజ్యోతి అంధుల పాఠశాలలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల ప్రభుత్వాసుపత్రి deputy superintendent doctor Mahaboob Basha పాల్గొని జెండావిష్కరణ చేశారు. అంధ విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు పలువురిని ఆకట్టుకున్నాయి. బీజేపీ పార్టీ కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా కోఆర్డినేటర్ అభిరుచి మధు జెండావిష్కరణ చేశారు. పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. నంద్యాల పద్మావతి నగర్లో the Nandyal granites marbles tiles Tandur shop జనర్స్ association ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు.
कर सकता है। तो दोस्तों भाइयों, ये बड़ी खुशी की बात है। जैसे हर मजहब में तो ईद होते हैं, तो भारत में भी तो ईद होते हैं। एक अगस्त पंद्रह।
నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కల్పన సెంటర్ నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య పాల్గొన్నారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, చైర్పర్సన్ మహబూబ్ నిసా, కౌన్సిలర్లు పలువురు పాల్గొన్నారు. జెండావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. కమిషనర్ నిరంజన్ రెడ్డి, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
నంద్యాల మున్సిపల్ హైస్కూల్ నందు ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ షఫతుల్లా జెండావిష్కరణ నిర్వహించారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. నంద్యాల పట్టణంలోని భారత్ హైస్కూల్ నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. స్కూల్ కరెస్పాండెంట్ రాహేలమ్మ జెండావిష్కరణ చేశారు.
భరతుడు పరిపాలించిన భారతదేశం మనది. తరతరాల వారసత్వ సంపద మనకున్నది. చేయి చాచి యాచించి.
School first. So the chief guest and the school principal ma'am and A O sir is appreciated.
Nandyal పట్టణంలోని మాస్టర్ పబ్లిక్ స్కూల్ నందు ఆయుష్ యోగా గురువు ఆనంద్ గురూజీ పాల్గొని జెండావిష్కరణ చేశారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ దస్తగిరి పలువురు పాల్గొన్నారు.
వాళ్ళ కష్టాన్ని మనం వృధా పోనీయకుండా సెల్ ఫోన్లు చూసి.
అక్కడ చాక్ పీసు డస్టర్ అక్కడ పెట్టేస్తారు. పెట్టేసి పిల్లల్ని పిలుస్తారు, రే ఈ గీతను చిన్న గీత ఎవరు చేస్తారు అని. అక్కడ ఏమేముంది?
నంద్యాల బాల అకాడమీ స్కూల్ నందు పాఠశాల వ్యవస్థాపకుడు కొండయ్య పాల్గొని జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి.
Nandyal Nadigadda royal public school నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సలాం మౌలానా పాల్గొని జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. నంద్యాల జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు శేషాద్రి గౌడు జెండాను ఆవిష్కరించారు.
అందరు అట్నే పెట్టాలి చెయ్యి.
ఇప్పుడు అందరినీ తీసుకున్నా.
ఆర్డర్.
నంద్యాల ఎల్ఐసి కార్యాలయం నందు శ్రీరాములు జెండావిష్కరణ చేశారు. నంద్యాల మండలం కొత్తపల్లి గ్రామంలోని శ్రీ శారదా విద్యాపీఠం నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. సైన్యంలో విధి నిర్వహణలో అమరులైన సిద్ధం రామసుబ్బయ్య గారి కుటుంబ సభ్యులను సన్మానించారు. అదేవిధంగా బీఎస్ఎఫ్లో విధులు నిర్వహిస్తూ బాంబు దాడిలో గాయపడిన జవాన్ హఫీజుల్లాను సన్మానం చేశారు. పలువురు పాల్గొన్నారు. నంద్యాల ప్రభుత్వ ఉర్దూ కళాశాల నందు ఎన్ఎండి ఖుద్దూస్ పాల్గొని జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
మాతలి పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని.
నంద్యాల సుంకులమ్మ వీధిలోని మున్సిపల్ పాఠశాల నందు స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. నంద్యాల బైర్మల్ వీధిలోని మున్సిపల్ పాఠశాల నందు స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల పద్మావతి నగర్లోని ఎల్కేఆర్ గ్లోబల్ పాఠశాల నందు స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
वीरो मावो देश धर्म पर बलि बलि जावो आवो प्यार।
నంద్యాల జమియతే ఉలేమా ఆధ్వర్యంలో అధ్యక్షుడు మౌలానా ఖలీల్ నంద్యాల మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ సర్కిల్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Akhil Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.